PMC ప్రేక్షకులకు నమస్కారం. ఇప్పుడు అందరికీ అనిపిస్తుంది జబ్బు ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది. అందరు రకరకాల ఆన్సర్స్ చెప్తూ ఉంటారు. నేను టైంకి తిననండి, ఏదో ఒకటి తినేసి వెళ్ళిపోతూ ఉంటానండి, నేను ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి వెళ్ళిపోతూ ఉంటాను, నాకు టైం ఉండదు, నాకు వాకింగ్ వెళ్ళడానికి టైం ఉండదు, ఎక్సర్సైజ్ చేయడానికి టైం ఉండదు, సరిగ్గా తినను, టైంకి తినను, ఇలాంటివన్నీ రకరకాలు మన ఆన్సర్స్ ఉంటాయన్నమాట డిసీజ్ రావడానికి. అందువల్ల నాకు డయాబెటిక్ వచ్చుండొచ్చు, నాకు స్ట్రెస్ ఎక్కువ ఫీల్ అవుతానండి, స్ట్రెస్ వల్ల నాకు ఒళ్ళు వచ్చేసి ఉండొచ్చు, లేకపోతే డయాబెటిక్ వచ్చి ఉండొచ్చు, బీపీ వచ్చి ఉండొచ్చు, నాకు విపరీతమైన స్ట్రెస్, ఇలాంటి రకరకాలు ఎవరికి తోచిన. ఇప్పుడు ఇది మీరు వింటూ ఉంటే మీకు కూడా అనిపిస్తుంది, నాకు విపరీతమైన కోపం వస్తుందండి, అందువల్ల నాకు కొన్ని ప్రాబ్లమ్స్, విపరీతంగా భయం వేస్తుంది, అన్నీ చెప్తూ ఉంటారనమాట. అన్నీ రైట్, అఫ్ కోర్స్ అన్నీ రైట్, కానీ ఇవన్నీ ఎందుకు వచ్చినాయి? ఈ స్ట్రెస్ కానీ, ఈ టైంకి ఫుడ్ తినకపోవడం కానీ, ఎక్సర్సైజ్ చేయలేకపోవడం కానీ, ఇవన్నీ ఎందువల్ల వచ్చినాయి అన్నది మనం ఒక్కసారి ఆలోచించుకుంటాం. ఇప్పుడు నేచర్ అనేది పంచతత్వాలతో అయినది, అలాగే మన హ్యూమన్ బాడీ కూడా పంచతత్వాలతోటి అయినది అని కూడా చూసాం కదా. సో ఈ నేచర్లో ఏదైతే ఉందో అదే హ్యూమన్ బాడీలో కూడా ఉంది అని చూసాం. ఈ ఎనర్జీ, నేచర్లో ఉన్న ఎనర్జీ మన బాడీ లోపలికి ట్రావెల్ అవుతుంది. There is no rigid pathway. ఒక కాలువలో నీళ్ళలాగా ఎనర్జీ అనేది మన నెయిల్ కార్నర్స్ దగ్గర నుంచి లోపలికి దానికి సంబంధించిన ఆర్గన్స్ ఆల్రెడీ చూసాం, ఫస్ట్ ఎపిసోడ్లోనే మనం చూసాము, ఆ ఆర్గన్స్కి ట్రావెల్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ నన్నే తీసుకుంటాను నేను. ఇప్పుడు I'm 57 years completed. ఇప్పుడు నాకు ఇప్పుడు ఏదైనా ఒక జబ్బు, by God's grace I don't have any particular పెద్ద పెద్ద డిసీజెస్ లేవు, ఏదో చిన్న చిన్నవి అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి, అవి బ్యాలెన్స్ చేసుకుని పోతూ ఉంటుంది. సో ఏదో ఒకటి పెద్ద డిసీజ్ అనుకుందాం, పెద్ద డిసీజ్ వచ్చింది, 57లో వచ్చింది, 57, 58లో మనకి వచ్చింది అనుకుంటాం. అంటే ఇప్పుడు నేను దానికి రీజన్స్ ఎన్ని అని చెప్పొచ్చు అంటే, నాకు చిన్నప్పటి నుంచి సరైన ఫుడ్ హ్యాబిట్స్ లేవు, నేను ఏదో చిరుతిండ్లు తింటూ ఉంటాను, మంచి ఫుడ్ తిన్నాను, మంచి ఫ్రూట్స్ తిన్నాను, టైం తిన్న, రకరకాలు నేను చెప్పుకుంటూ ఉండొచ్చు దీనికి. కానీ అన్నిటికన్నా కూడా రీజన్ ఏంటంటే ఎమోషనల్. ఏ డిసీజ్ వచ్చింది అన్నా కూడా దానికి ఫస్ట్ మైండ్ రిలేటెడ్ ప్రాబ్లమ్సే డిజీజ్ని తీసుకొస్తుంది, మేనిఫెస్ట్ చేస్తుంది. డిసీజ్ వల్ల మైండ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రాదండి అందరికీ. సో నాకు డయాబెటిక్ వచ్చిందండి అందువల్ల టెన్షన్ ఫీల్ అవుతున్నాను అంటే డెఫినెట్లీ కాదు. ఇక్కడ ఎమోషన్ వైజ్కి మైండ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉంది కాబట్టి ఫిజికల్ బాడీ రిలేటెడ్ ఏదైనా మనకి వచ్చినాయి ఫస్ట్ మైండ్ రిలేటెడ్. ఓకే, ఈ మైండ్ రిలేటెడ్ ఎందుకు వచ్చింది మనకు?
ఇప్పుడు మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఇప్పుడు నేనున్నాను అంటే మా మదర్ ఫాదర్ వాళ్ళకి పెళ్ళి అయినప్పుడు వాళ్ళకి ఆ కాలంలో మంచి ఆరోగ్యమైన Health కదా, వాళ్ళకి ఏం డిసీజ్ లేదనుకుందాం. నేను అంటే మీ అందరికీ కూడా మీకు అన్వయించుకోండి, మీరు ఎవరికైనా వాళ్ళ ఫాదర్ మదర్కి ఈవెన్ 80 years వాళ్ళు చూస్తున్న వాళ్ళ ఫాదర్ మదర్ గురించి తెలుసుకోవాలి మనం. ఫాదర్ మదర్కి ఏ డిసీజ్ లేదు. సో ఇప్పుడు మదర్కి ఏముంది, ఏదన్నా చిన్న చిన్న డౌట్స్ అంటే ఇప్పుడు బయటకు వచ్చేసారనుకోండి, వచ్చేసినాక చెప్తారు నేను ఇల్లు లాక్ చేసానా లేదా, బీరో తాళం పెట్టానా లేదా, గ్యాస్ ఆఫ్ చేసానా లేదా, నాకు గుర్తు లేదు అన్నది చిన్న చిన్న క్యారెక్టర్ వైజ్ ఉంది, మైండ్ రిలేటెడ్ క్యారెక్టర్ వైజ్. అంటే ఇది ఏంటి అర్థం అని అంటే నేచర్లో నుంచి యూనివర్స్లో నుంచి బాడీ లోపలికి ట్రావెల్ అవుతున్న ఎర్త్ ఎనర్జీ అనేది కరెక్ట్గా అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇలా చూపిస్తున్నాను, ఇలా కాదు కొలత, ఒక ట్యూబ్ లాగా అనుకుందాం. ట్యూబ్లో సగం వచ్చి బ్లాక్ అయిపోయింది. బ్లాక్ ఎలా అయిపోయింది? నీళ్లు వెళ్తూ ఉంటే కొన్నాళ్ళకి అది కొంచెం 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 కొంచెంగా దానిలో డస్ట్ బ్లాక్ అయినట్టుగా ఈ ఎనర్జీ బ్లాక్ అనేది ఏర్పడింది అనుకుందాం. అప్పుడు సగానికి ఒక 10% బ్లాక్ అయింది, 90% వెళ్తుంది, మొత్తం 90% బాగానే వెళ్తుంది. ఒక 10% బ్లాక్ అయినప్పుడు మనకి ఎలా అనిపిస్తుంది అంటే క్యారెక్టర్లో చూపిస్తుంది. For example earth energy characters ఏమిటంటే కొన్ని కొన్ని మేము డయాగ్నోస్ చేసి పెట్టినవి. చిన్న చిన్న విషయాలకు కూడా వీళ్ళు బాధపడుతూ ఉంటారు. అబ్సెసివ్నెస్ ఎక్కువ ఉంటుంది, tendency to eat a lot, ఒకటి ఎక్కువ ఫుడ్ తీసుకుంటారు, లేకపోతే అస్సలు తినరనమాట. డౌట్ఫుల్ ఆన్ వన్స్ మైండ్, వాళ్ళ మైండ్ మీద వాళ్ళకే డౌట్ ఉంటుంది. అందుకే ఇందాక చెప్పాను, నేను లాక్ చేశానా లేదా, బయటికి వెళ్ళాక ఆ డౌట్ రావడం, లేకపోతే లాక్ చేసినాక ఒక 100 సార్లు లాగి చూస్తారు తలుపుని, బీరోని కూడా లాక్ చేసినాక ఇలా లాగి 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 చూస్తారు. ఎందుకంటే డౌట్ఫుల్ మైండ్ ఉంటుంది. డౌట్ఫుల్ మైండ్ మనం ఏమనుకుంటాం, అది క్యారెక్టర్ అనుకుంటాం. అది ఎర్త్ ఎనర్జీ అనేది బాడీలో ట్రావెల్ అయ్యేటప్పుడు ఉన్న ఆ బ్లాకేజ్ని బట్టినే ఈ క్యారెక్టర్స్ కూడా వస్తాయి. Can be easily bribed by food. ఇలాంటి వాళ్ళకి, ఇలాంటి పిల్లలకు కూడా, పిల్లలకి స్టార్ట్ అయింది అనుకోండి, అప్పుడు వీళ్ళకి కూడా ఏంటంటే బ్రైబ్ చేయొచ్చు. మన హోటల్కి వెళ్దాం ఈవేళ నువ్వు మనం ఈ హోంవర్క్ ఫినిష్ చేస్తే నీకు చాక్లెట్ కొనిస్తా, లేకపోతే మనం హోటల్కి వెళ్దాము అని మనం ఏదన్నా చెప్పామనుకోండి, ఆటోమేటిక్గా వీళ్ళకి ఆ ఫుడ్ కోసం ఎవరైతే ఇలా సరే గబగబా వర్క్ ఫినిష్ చేస్తారో వాళ్ళకి ఎర్త్ ఎనర్జీ ఇంబ్యాలెన్స్. అంటే ఇప్పుడు నేను చెప్తున్నది ఏంటంటే ఎర్త్ ఎనర్జీ ఇంబ్యాలెన్స్లో కొన్ని క్యారెక్టర్స్, ఆ క్యారెక్టర్స్ ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా. ఇప్పుడు మా మదర్కి నన్ను కన్సీవ్ అయినప్పుడు మా మదర్కి ఏ డిజీజ్ లేదు. ఒక చిన్న ఎగ్జాంపుల్కి చెప్తున్నాను నేను, ఇది రియల్ కాదు.
బయటికి వెళ్ళినాక నేను గ్యాస్ ఆఫ్ చేశానా, పొయ్యి ఆఫ్ చేశానా లేదా, తాళం పెట్టానా లేదా, ఇలాంటి డౌట్ఫుల్ మైండ్ వచ్చిన చోట్లో మనం లేకుండా ఎక్కడో ఒక దాని గురించి ఆలోచిస్తూ అక్కడ ఉన్నదాన్ని మనం ఆ ప్రెసెంట్ సిచ్యువేషన్ని మనం వదిలేద్దాం. అలా అమ్మకు ఉందనుకుందాం. అప్పుడు అమ్మకి ఎర్త్ ఎనర్జీ లెవెల్ ఇంబ్యాలెన్సెస్ ఉంది, ఎర్త్ ఎనర్జీ లెవెల్ సరిగ్గా రాలేదు. మా ఫాదర్కి ఏ డిజీజ్ లేదు, ఆయనకి నిద్ర పట్టదు అనుకుందాం. నిద్ర పట్టదు అంటే మనం ఈ రోజుల్లో జబ్బు అనుకున్నాం, అది ఒక క్యారెక్టర్, నిద్ర పట్టకపోవడం, లేదు ఫియర్, ఏదైనా కానీ ఫియర్ అన్నా కానీ నిద్ర పట్టకపోవడం అన్నా కానీ వాటర్ ఎనర్జీ లెవెల్ బాడీలో ట్రావెల్ అవుతున్న పాత్లో ఈ వాటర్ ఎనర్జీ లెవెల్ సరిగ్గా ట్రావెల్ కాలే, అంటే 100% ట్రావెల్ అయ్యేది 90% అవుతుంది, ఒక 10% బ్లాక్ అయింది, 90% అవుతుంది. సో అవుతుంది అనుకుందాం. సో వాళ్ళ ఒక క్యారెక్టర్స్ ఎట్లా ఉంటుంది అని అంటే mind power becomes very weak అనమాట, లో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంటుంది, clarity of mind comes down అనమాట వీళ్ళకి. And doubt on one's ability, అంటే మనకి మన ఎబిలిటీ మీద డౌట్ ఉంటూనే ఉంటుందన్నమాట. లో గ్రాస్పింగ్ పవర్ ఉంటుంది, ఇన్సోమ్నియా ఉంటుంది, no peace of mind, ability to think comes down. అంటే ఏదన్నా మంచి ఆలోచన విధానం తగ్గిపోతూ వస్తుంది, మంచి ఇంటెలిజెంట్గా ఉంటారు, తగ్గిపోతూ వస్తుంది. ఇందులో ఏదన్నా ఉంటే మనం ఏంటంటే ముందు మంచి ఇంటెలిజెంట్గా ఉండేవాళ్ళం ఇలా తగ్గిపోయింది అంటాం. సో ఇక్కడ ఈ రెండు క్యారెక్టర్ గురించి మాత్రమే ఇప్పుడు చెప్తున్నాను. సో మదర్కి ఏమో ఎర్త్ ఎనర్జీలో ఆ ఇంబ్యాలెన్సెస్లో ఆ క్యారెక్టర్, మా ఫాదర్కి ఏమో వాటర్ ఎనర్జీ లెవెల్లో ఇంబ్యాలెన్సెస్లో నిద్ర పట్టకపోవడం, లేదంటే భయం, ప్రతిదానికి భయం. భయం అనేది ఉండవలసిందే డెఫినెట్గా. ఇప్పుడు మనం ఇక్కడ కూర్చున్నాం, పాము వస్తే భయం ఉంటుంది, కానీ ఒక కాక్రోచ్ వచ్చినా ఒక బల్లి వచ్చినా భయం, ప్రతిదానికి భయం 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 అని ఆ కమల్ హాసన్ సినిమాలో వచ్చినట్టుగా ప్రతిదానికి భయం భయం అని ఉంటుందన్నమాట. ఇట్లా ఇప్పుడు జనరల్గా ఏంటంటే ఈ 5 ఎలిమెంట్స్లో ఈ క్యారెక్టర్స్ మనకి pulsebalancing.com అనే వెబ్సైట్లో క్యారెక్టరిస్టిక్ చార్ట్ ఉంది, తీసుకొని మీరు డౌన్లోడ్ చేసుకుని చూడండి, ఎవరికి ఏది ఉందో ఫ్యూచర్లో ఏమొస్తుందో మనకి అర్థమైపోతుంది అనమాట. సో ఇప్పుడు మదర్కి ఎర్త్ ఎనర్జీలో ఈ క్యారెక్టర్స్, ఫాదర్కి వాటర్ ఎనర్జీలో ఈ క్యారెక్టర్స్. జనరల్గా ఒక బేబీ పుట్టాలంటే ఏంటంటే పంచతత్వాల ఎనర్జీస్ కరెక్ట్ బ్యాలెన్స్డ్గా ఉంటే మంచిగా పుడతారు, ఇంబ్యాలెన్స్డ్గా ఉంటే పుడతారు, ఏదో ఒక డిజీజెస్ ఉంటాయి. ఇప్పుడు ఫైర్ ఎనర్జీ 100% ఉంది. ఇప్పుడు అది ఎగ్జాంపుల్కి చెప్తున్నాను, అన్ని ఎనర్జీస్ 100 100 100% కరెక్ట్గా ఉన్నాయి, కరెక్ట్గా కన్స్ట్రక్ట్ చేసుకుంటున్నాయి, ఒకదానొకటి బ్యాలెన్స్ చేసుకుంటున్నాయి, యూనివర్స్లో నుంచి రిసీవ్ అవుతున్నాయి అన్నప్పుడు బ్యాలెన్స్డ్ బేబీస్ పుడతారండి. ఇప్పుడు నేను నా గురించి మాట్లాడుతున్నా, ఇక్కడ మా మదర్కి మా ఫాదర్కి ఉన్న ఎనర్జీ లెవెల్ ఇంబ్యాలెన్స్ గురించి మాట్లాడుతున్నా. ఇప్పుడు అమ్మకి ఉన్నప్పుడు ఫైర్ ఎనర్జీ 100% ఉంది అనుకుందాం. ఇక్కడి నుంచి ఎర్త్ ఎనర్జీ ఫామ్ అయ్యేటప్పుడు అది 90%గా వచ్చేసింది, అందుకే ఎర్త్ ఎనర్జీలో రిలేటెడ్ క్యారెక్టర్స్లో వచ్చింది.
ఇక్కడి నుంచి ఎర్త్లో నుంచి గాలి ఉత్పత్తి అయ్యేటప్పుడు కొంచెం తగ్గుతుంది కదా, ఒక 80-85% వచ్చేసింది. ఈ గాలి మళ్ళీ బ్లాక్ క్లౌడ్స్గా మారి వర్షం వచ్చినప్పుడు ఎంత బ్లాక్ క్లౌడ్స్ మారినాయో అంతే వర్షం వస్తుంది. ఒకసారి వరదలు రావచ్చు, లేకపోతే ఒకసారి తక్కువ వర్షం రావచ్చు, లేక ఒక్కొక్కసారి రాకుండా కూడా పోవచ్చు. అంటే బ్లాక్ క్లౌడ్స్గా ఉంటే వర్షం రాకుండా కూడా పోవచ్చు అనమాట. సో ఇప్పుడు వర్షం అనేది ఎంతైతే పడిందో భూమి మీద అంతే ప్లాంట్స్ పెరిగినాయి. సో ఇక్కడ ఒక 80%, ఇక్కడ ఒక 70%, ఇక్కడ ఒక 60%, ఇక్కడికి వచ్చినప్పుడు మళ్ళీ 50%. ఇక్కడ 100% స్టార్ట్ అవుతుంది ఆఫ్లో, మళ్ళీ వచ్చేటప్పుడు 50% అవుతుంది. ఇలాంటి ఎనర్జీ లెవెల్ అమ్మలో ఉంది, మా మదర్లో ఉంది అనుకుందాం. అలాగే సేమ్ ఫాదర్ కూడా ఇక్కడ వాటర్ ఎనర్జీలో తగ్గిపోయింది. ఇక్కడ నుంచి కరెక్ట్గా వస్తూ ఇక్కడ తగ్గిపోయింది. ఇక్కడ నుంచి వచ్చినాక ఎంతైతే గాలి వచ్చిందో అంతే వర్షం వచ్చింది. సో ఇక్కడ వాటర్ ఎనర్జీ తగ్గిపోయింది. ఆ ఎనర్జీ తగ్గిపోయింది కాబట్టి ఆ క్యారెక్టర్లో రిఫ్లెక్ట్ అయింది, ఆయనకి ఫిజికల్ బాడీలో ఏం లేదు. ఓకే, సో ఇప్పుడు వాటర్ ఎనర్జీ తగ్గిపోయింది, ఇక్కడ నుంచి ప్లాంట్స్ పెరిగేది కూడా తగ్గిపోతుంది, మళ్ళీ అక్కడ నుంచి ఫైర్కి కూడా తగ్గిపోతుంది. అంటే కన్స్ట్రక్షన్లో, డిస్ట్రక్షన్ అన్నిట్లో ఇంబ్యాలెన్స్ వచ్చేస్తాయి. ఇప్పుడు మనం ఇక్కడ ఏం తెలుసుకోవాలంటే అన్నీ 100 100 100% ఉన్నప్పుడు మంచి పర్ఫెక్ట్ బేబీస్ పుట్టుంటారు. ఇప్పుడు మదర్ కన్సీవ్ అయ్యారు, మా మదర్ కన్సీవ్ అయ్యారు, నేను కడుపులో ఉన్నాను, ఒక సెల్గా ఫామ్ అయ్యాను. ఫస్ట్ మనం ఫామ్ అయ్యేది ఒక సెల్. ఆ ఒక్క సెల్లులోనే నా యొక్క బర్త్ టు డెత్ ప్రతిదీ కూడా డిఎన్ఏలో వచ్చేస్తుంది ఒకే సెల్లో. అది బ్లూ ప్రింట్. అది బ్లూ ప్రింట్ అంటే ఏంటంటే, ఇప్పుడు ఒక ఇటుకరాయి, మన శరీరం సెల్స్తో అయినది, ఇల్లు ఇటుకరాళ్ళతో అయినట్టుగా. ఆ ఇటుకరాయి చేయడానికి ఒక మోల్డింగ్ చేస్తాం కదా మనం. ఆ మోల్డింగ్ మనం ఎలా అయితే చేసామో అలాగే అన్ని ఇటుకరాళ్ళు ఉంటాయి కదా, లేకపోతే దాన్ని పగలగొట్టుకొని మనం షేప్స్, ఏ షేప్కి అయితే మనం మోల్డింగ్ చేసామో అదే. ఇప్పుడు నేను ఒక సెల్గా, జైకోట్గా నేను ఒక్క సెల్గా ఫామ్ అయ్యాను, అమ్మ కడుపులో ఉన్నాను నేను. ఇప్పుడు ఆ ఒక్క సెల్లో బర్త్ టు డెత్ ప్రతిదీ కూడా డిఎన్ఏలో ఉండిపోయింది. ఇది ఏదైతే ప్రతిదీ, ఇప్పుడు నేను ఎలా బ్రతకాలి, ఎవ్రీథింగ్, నాకేం డిజీజ్ రావాలి, అన్నీ కూడా ఏంటంటే అమ్మ ఎక్కడి నుంచి వచ్చింది అది, అమ్మ ఎనర్జీ లెవెల్ 5 ఎలిమెంట్స్ యొక్క ఎనర్జీ లెవెల్లో 80%, 90%, 70% చూసామే. దాని ప్రకారం అక్కడ అమ్మదిను నాన్నదిను ఎంతెంత ఎనర్జీ లెవెల్ పర్సంటేజెస్ ఉన్నాయో దాన్ని బట్టి ఒక సెల్ ఫామ్ అయిపోయిందండి. ఫామ్ అయిపోయిందా? ఇక్కడ ఫామ్ అయిన తర్వాత ఇది మల్టిప్లై చేసుకొని ఒక హ్యూమన్ బాడీని 9 మంత్స్కి కట్టేస్తుంది. 9 మంత్స్కి కట్టినాక నేను బయటకు వచ్చేసాను. నేను బయటకు వచ్చేసినాక నాకు ఈ ఎనర్జీ లెవెల్స్లో ఉన్న క్యారెక్టర్స్ ఏమైతే ఉన్నాయో ఇవి కూడా మనం డిస్కస్ చేద్దాం మళ్ళీ. ఈ క్యారెక్టర్స్ ఏమైతే ఉన్నాయో దాని ప్రకారం నేను స్వీట్ ఎక్కువ తింటానా, లేకపోతే కారం ఎక్కువ తింటానా, నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఉంటానా, నేను చాలా నోరు ఎక్కువ మాట్లాడుతున్నానా, నేను ఎక్కువ మాట్లాడట్లేదా, నేను ఒక ముభావంగా ఉంటున్నానా చిన్నప్పటి నుంచి ఎక్కువ మాట్లాడకుండా, లేదా అందరితో కలుపుగోలుతనంగా ప్రతిదీ కూడా అక్కడి నుంచి కడుపులోనే డిసైడ్ అయ్యి వచ్చేసింది. ఇప్పుడు చెప్పండి, మనకి ఎక్కడి నుంచి డిజీజ్ స్టార్ట్ అయింది? అమ్మ నాన్న దగ్గర నుంచి మనం ఒక్క సెల్గా ఉన్నప్పుడు మన డిజీజ్ స్టార్ట్ అయినాయి. ఓకే, మన డిఎన్ఏలోనే ఇవన్నీ కూడా స్టార్ట్ అయిపోయినాయి. కానీ మనం బయట వచ్చిన తర్వాత మన క్యారెక్టర్స్ అన్నీ కూడా మనం మాట్లాడుతూ ఉంటాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా మదర్కి నేను పుట్టేటప్పుడు 20 ఇయర్స్ అనుకోండి, మదర్కి అప్పుడు వచ్చి ఎనర్జీ లెవెల్ 100, 90, 70, 80 ఇలా చెప్పాను కదా. ఇది ఈ పర్సంటేజ్లో నేను ఉత్పత్తి అయ్యాను. నేను పుట్టి నేను ఒక 20 ఇయర్స్ అయ్యేప్పటికీ ఇంకా ఎనర్జీ బ్లాక్స్ అవుతాయి నాకు ఆర్గన్స్కి. ఇప్పుడు ఎగ్జాంపుల్ నాకు 40 ఇయర్స్ ఉందనుకోండి, అమ్మకి 60 ఇయర్స్ కదా, అమ్మకి 60 ఇయర్స్లో వచ్చే ప్రాబ్లం నాకు 40 ఇయర్స్లో వచ్చేస్తాయి. అర్థమైందా? నాకు 40 ఇయర్స్లో వచ్చినది ఇప్పుడు నేను 20 ఇయర్స్లో నేను మ్యారేజ్ చేసుకొని నాకు 20 ఇయర్స్ అప్పుడు పిల్లలు పుడుతున్నారు అంటే నా ఎనర్జీ లెవెల్స్ ఇప్పుడు ఈ ఎలా ఉందో, ఒక సెల్లో ఎలా ఫామ్ అయిందో అక్కడ ఎంతైతే నేను ఇప్పుడు 80, 70, 60లో నేను పుట్టాను, ఇంకా 20 ఇయర్స్కి అయినప్పుడు అది ఇప్పుడు వాటర్ లాగా ఈ ఎనర్జీ అనేది rigid, there is no rigid pathway, it's like a canal అనమాట వస్తుంది కదా. అక్కడ ఇంకా బ్లాక్ అవుతూనే ఉంటుందే కానీ దాన్ని మనం రిమూవ్ చేయలేదు కదా. ఎలా రిమూవ్ అవుతుంది? అది రిమూవ్ చేయలేదు మనం. సో అప్పుడు ఇంకా బ్లాక్ అవుతూ అవుతూ ఉండేసరికి ఇంకా కొంచెం బ్లాక్ అయిపోయింది. ఇక్కడ 50, 40, 60 ఇలా నా ఎనర్జీ లెవెల్ ఎంత పర్సంటేజ్లో అయితే ఉందో నేను ఒక పిల్లల్ని కన్నప్పుడు వాళ్ళ ఎనర్జీ లెవెల్ కూడా ఆ ఫస్ట్ సెల్లో అంతే పర్సంటేజెస్ ఉంటాయి. ఇప్పుడు ఆ తర్వాత మళ్ళీ వాళ్ళకి సేమ్ ఇలాగే వైస్ వర్సా వెళ్తూ ఉంటుంది. అందుకే మనం చెప్తాము మా అమ్మకి ఉన్న బలం నాకు లేదండి, వాళ్ళు ఆ కాలంలో మంచి ఫుడ్ తీసుకున్నారు అందువల్ల వాళ్ళకి మంచి బలం ఉంది అంటాం. అది వన్ ఆఫ్ the way వచ్చి మీరు చెప్పేది మనం అనుకునేది కరెక్టే, కానీ ఫుడ్కి మన శరీరానికి సంబంధం లేదు అన్నప్పుడు ఇక్కడ ఫుడ్ వల్ల ఎనర్జీ వచ్చేయడం అనేది లేనే లేదు. డెఫినెట్గా మంచి ఫుడ్ డెఫినెట్గా కావాల్సిందే. అది మనకి మైండ్లో సబ్కాన్షియస్గా ఫిక్స్ చేసాం, ఫుడ్ తినాలి, బ్రేక్ఫాస్ట్ తినాలి, లంచ్ తినాలి, డిన్నర్ తినాలి, మంచి ఫుడ్ తినాలి అని మనం ఫిక్స్ చేసిన విషయాలు. కానీ మన శరీరం ఎనర్జీతో మాత్రమే అయినది కదా. నాకు 40 ఇయర్స్ ఉన్నప్పుడు నా పిల్లలకి 20 ఇయర్స్ వచ్చిందనుకోండి, నాకు 40 ఇయర్స్లో వస్తున్న ప్రాబ్లం అమ్మకి 60 ఇయర్స్లో వస్తున్న ప్రాబ్లం నా బిడ్డలకి 20 ఇయర్స్లో వస్తుంది. ఆ బిడ్డ కనే పిల్లలకి ఈ పిల్లకి 20 ఇయర్స్లో వచ్చింది, మళ్ళీ ఆ పిల్లకి కన్సీవ్ అయినప్పుడు కొంతమందికి 5 ఇయర్స్లో 10 ఇయర్స్లో పుట్టుకతో, కొంతమంది పుట్టుకతోనే Heart problems, పుట్టుకతోనే డయాబెటిక్, పుట్టుకతోనే థైరాయిడ్ ఎందుకు వస్తుంది అని మీరు అనుకుంటున్నారు? ఎక్కడి నుంచి రావట్లే, అమ్మ నాన్న ఎనర్జీ లెవెల్స్లో నుంచి మాత్రమే డిజీజ్ వస్తున్నాయి. అంటే మనం ఇక్కడ ఎక్కడ కరెక్షన్ చేయాలి అనుకుంటున్నామంటే మన ఫాదర్ మదర్ ఎనర్జీ లెవెల్ని మనం కరెక్షన్ చేస్తే పుట్టబోయే బేబీస్ని మనం హెల్తీగా తీసుకొచ్చేయచ్చు. అంటే ఇప్పుడు ఎలాగో మనమంతా పుట్టిపోయాము, మనకంతా ఒక ఏజ్ అనేది వచ్చేసింది. ఇప్పుడు మనకి ఏం జరుగుతుందంటే we can live happily, live happily, మంచిగా బ్రతికి మంచిగా పోదాం.
అంతవరకు అయితే మనకి చేసుకోగలం. పైనంతా దుమ్ము అంతా ఉంది ఇంట్లో, ఇల్లంతా క్లీన్ చేసుకుంటున్నారు, చూసుకుంటే అన్ని గోడలు గిడలు అన్నీ కూడా క్లీన్ అయిపోతాయి కదా, ఆటోమేటిక్గా క్లీన్ చేసుకుంటాం కదా. అలాగే మనం human body correction, energy level correction చేసుకునేటప్పుడు అన్నీ బాగా అయిపోతాయి అన్నీ. కానీ మళ్ళీ అట్లాగే ఉంటుందా అంటే ఒక ఇల్లు క్లీన్ చేసుకుంటాం, మళ్ళీ ఒక సంవత్సరం పాటు అలా వదిలేసాం అనుకోండి, మళ్ళీ దుమ్ము పడుతుంది కదా. Same human body. అందుకే ఈరోజు మనకి ఆన్సర్ లేని క్వశ్చన్గా ఏం మిగిలిందంటే శరీరంలో క్యూర్ అయిపోతుందా, క్యూర్ అయిపోతుందా, క్యూర్ అయిపోతుందా. డయాబెటిక్, బీపీ ఇలాంటివన్నీ క్యూర్ కాదు, డెఫినెట్గా క్యూర్ కాదు అనేది అందరికీ తెలుసు. కానీ పల్స్ బ్యాలెన్సింగ్లో ఏమవుతుందంటే హ్యూమన్ బాడీ కరెక్షన్ చేసుకునేటప్పుడు వితౌట్ మెడిసిన్ మీ లెవెల్స్ అన్నీ నార్మల్ ఉంటాయి. అంతే కదా మనకు కావాల్సినది. ఇప్పుడు HbA1c అంటాం, 5.6 ఉంటే నార్మల్, ఇంకా నాన్ డయాబెటిక్ అది. ఇప్పుడు మీరు 10 ఉన్నా 12 ఉన్నా 5.6కి వచ్చేసింది అనుకోండి, దానికి క్యూర్ అని చెప్పక్కర్లా, నేను హెల్దీ ఉన్నాను, that's all. మనం మన ఒక ఏజ్ వచ్చింది కాబట్టి మన హెల్త్ని మనం మెయింటైన్ చేసుకుంటూ మనం వెళ్ళేటప్పుడు కూడా మనం ఎవరికి భారం లేకుండా, మనకి కూడా మనం భారం లేకుండా, ఏ కష్టాలు లేకుండా మన ప్రాణం అనేది పోవడానికి పల్స్ బ్యాలెన్సింగ్ అనేది, హ్యూమన్ బాడీ కరెక్షన్ అనేది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అలాగే ఇప్పుడు యంగ్స్టర్స్కి మనం చేస్తాం అనుకోండి, యంగ్స్టర్స్కి నాడి నేను ఎప్పుడు కూడా చెప్పేది, నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని స్టార్ట్ చేసిందే to create a healthy generation in future, దానికోసం స్టార్ట్ చేశాను ఈ మెథడాలజీ. 22 years back నేను స్టార్ట్ చేసినప్పుడు కూడా నా ఎయిమ్ అదే ఉండేదని, ఇప్పుడు కూడా అదే ఎయిమ్ అనమాట. ఏంటంటే యంగ్స్టర్స్కి చిన్నప్పటి నుంచి మనం పిల్లలకి నాడి డిజీజ్ ఉంది లేదు ఇవన్నీ పక్కన పెట్టి, క్యారెక్టర్స్ బోల్డ్ ఉంటాయి లేకుండా కూడా పోని, వీళ్ళందరికీ కూడా మనం పంచతత్వాల్ని బాడీలో బ్యాలెన్స్ చేసేటప్పుడు వీళ్ళకి పెళ్ళయి వీళ్ళకి పిల్లలు పుట్టినప్పుడు బేబీస్ వచ్చి ఎనర్జెటిక్గా హెల్దీగా పుట్టడం స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి మళ్ళీ మనకి ముందు కాలం లాగా హెల్దీ జనరేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. We can create a healthy generation డెఫినెట్గా, దానిలో ఏమాత్రం డౌట్ లేకుండా మనం హెల్దీ జనరేషన్ క్రియేట్ చేసుకోవచ్చు. మన హెల్దీ లైఫ్ని మనం ఈజీగా లివ్ చేయొచ్చు. దీనిలో ఫుడ్ రెస్ట్రిక్షన్స్ లేదు, ఏమీ లేదు. ఎందుకంటే హ్యూమన్ బాడీ అయినదే ఎనర్జీతో కాబట్టి ఈ ఎనర్జీని బ్యాలెన్స్ చేసుకుంటే చాలు, ఆటోమేటిక్గా ఫుడ్ కూడా మనకి తగ్గిపోతుంది. ఎంతమంది ఉన్నారంటే పొద్దున్న ఆల్కలైన్ ఫుడ్, ఫ్రూట్స్ తీసుకోమంటాను, పొద్దున ఫ్రూట్స్ అవి తీసుకున్న వాళ్ళు సాయంత్రం వరకు కూడా ఆకలి లేకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు. కానీ టైం పడుతుంది. ఇదేంటంటే ట్రీట్మెంట్ కాదు. First of all pulse balancing is not at all a treatment. ఇది వచ్చి లైఫ్ స్టైల్ చేంజెస్. మనం మరిచిపోయిన ఆ జీవితాన్ని మళ్ళీ మనం తిరిగి గుర్తు తెప్పించుకొని మనల్ని మనం బాగు చేసుకునే విధానం ఇది. మన పిల్లలకి మనం నాడీ బ్యాలెన్స్ చేసి వాళ్ళకు పుట్టపోయే పిల్లలని మనం హెల్తీగా తీసుకొచ్చామనంటే అదే మనం సొసైటీకి చేసే ఒక మంచి అన్నమాట. క్యారెక్టర్స్ గురించి నేను చెప్పాను ఆల్రెడీ, ఎర్త్ గురించి చెప్పాను, వాటర్ ఎనర్జీ గురించి చెప్పాను. ఫైర్ ఎనర్జీ అనేది లోపం తక్కువ అంటే నేను మా మదర్ ఫాదర్ని ఎగ్జాంపుల్ తీసుకుని ఆ రెండు చెప్పాను. మిగతా ఎవరికైనా అంటే ఇప్పుడు మదర్కి డయాబెటిక్ లేకుండా పోయి ఉండొచ్చు, కానీ నాకు రావచ్చు. మదర్కి డయాబెటిక్ ఉండొచ్చు, నాకు లేకపోవచ్చు.
888లో ఫిజికల్ బాడీ రిలేటెడ్ కానీ మైండ్ రిలేటెడ్ కానీ అమ్మకి ఏదో ఒకటి ఉండొచ్చు, నాకేదో ఒకటి ఉండొచ్చు. అమ్మకు ఉన్నదే నాకు ఉండాలని లేదు, ఆ ఎనర్జీ లోపంలో వస్తున్న ప్రాబ్లం ఏదో ఒకటి ఉండొచ్చు, నాన్నకు ఉన్నది ఏదో ఒకటి ఉండొచ్చు. ఇలాగే ఇప్పుడు ఫైర్ ఎనర్జీ, ఈ ఫైర్ ఎనర్జీ అనేది తక్కువగా వెళుతున్నప్పుడు కానీ ఎక్కువగా వెళుతున్నప్పుడు కానీ ఎలా ఉంటారంటే వీళ్ళు హైలీ ఎమోషనల్గా ఉంటారు ఈ పర్సన్స్. అండ్ ఫ్లక్చువేటింగ్ మైండ్ ఉంటుంది, ఎప్పుడు ఒక మైండ్ ఒక ఇదిగా ఉండదు, లయింగ్, అబద్ధాలు చెప్తారు, ఎక్కువ జెలస్ ఉంటుందన్నమాట. గ్యాంబ్లింగ్కి వెళ్ళే వాళ్ళు కానీ, ఈ ప్యాకాట్లు ఆడతారు కదా, రేస్లు ఆడేవాళ్ళు, వీళ్ళంతా కూడా ఇలా ఉంటుంది. వీళ్ళకి మైండ్లో వెంజన్స్ ఎక్కువ ఉంటుంది, చూసేదానికి అలా కనబడరు కానీ వెంజన్స్ ఎక్కువగా ఉంటుందన్నమాట. అండ్ ఫ్రస్ట్రేషన్ ఎక్కువగా ఉంటుంది, విరక్తి ఎక్కువగా ఉంటుంది, డిప్రెషన్ కూడా ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. వీళ్ళ mind desires for wrong things, ఇది రైట్ కాదని తెలుసు వాళ్ళకి, ఇది రాంగ్ అని తెలుసు, అయినా దానికే వాళ్ళ యొక్క డిజైర్స్ ఉంటుందన్నమాట. అలా దాని వైపే వెళ్ళిపోతూ ఉంటారన్నమాట, రాంగ్ థింగ్స్ వైపే వెళ్ళిపోతూ ఉంటారు. ఇది ఎవరికైనా ఉండొచ్చండి. ఇప్పుడు జెలస్ అని అంటే పెద్ద పెద్ద వాడికి జెలస్ అని కాదు, చిన్న చిన్న మన ఇంట్లో తోడబుట్టువుల మీద కూడా జెలస్ ఉంటున్నాయి, అందరి మీద ఉంటున్నాయి, అది సాధారణంగా జరుగుతున్నాయి. ఇలా క్యారెక్టర్స్ ఉంటే ఎలా ఎనర్జీ లెవెల్ బ్లాకేజెస్ ఉంటాయో అన్న దానికి మనం ఈ క్యారెక్టర్స్ గురించి చెప్పాను. అప్పుడే ఎగ్జాంపుల్ అయితే ఎర్త్ అండ్ వాటర్ చెప్పాను, ఫైర్ కూడా సేమ్ వే అన్నమాట. ఇంకొకసారి మనం ఇంకా డీటెయిల్ కూడా దీనికి ఎగ్జాంపుల్స్ తీసుకొని చూద్దాం. ఇప్పుడు ఎయిర్ ఎనర్జీలో వీళ్ళు హైలీ సెన్సిటివ్ ఉంటారు, అగ్రఫోబియా ఉంటుంది, క్రై అండ్ టాక్ అంటే ఇప్పుడు చిన్నపిల్లల్ని పిలిచి ఏదైనా అడిగామనుకోండి, వాళ్ళు ఏడుస్తున్నారు అనుకోండి, వాళ్ళు ఏడుస్తూనే మాట్లాడతారు. ఒకటి మనం అంటాం, ఒకటి ఏడ్చైనా మాట్లాడి లేకపోతే మాట్లాడనా ఏడువని, కానీ వాళ్ళు చేయలేరు, అలా ఏడుస్తూనే మాట్లాడతారు. అది ఏదో ప్రాబ్లం కాదు, ఎయిర్ ఎనర్జీ లోపం. అది పిల్లలు అలా చేస్తున్నారంటే ఫాదర్ మదర్ దగ్గర ఎయిర్ ఎనర్జీ లోపం ఉంటుంది. ఫాదర్ మదర్ దగ్గర ఫాదర్ మదర్ ఇలా మాట్లాడతారంటే మళ్ళీ వాళ్ళు అలా మాట్లాడరు, వాళ్ళకి వేరే రకమైన ప్రాబ్లం ఉంటుంది. ఆ ఎనర్జీ లెవెల్ లోపం అనేది ఉండొచ్చు, వాళ్ళకి వేరే ఉండొచ్చు. Fear of locking the room, బెడ్రూమ్ని lock చేసుకుని పడుకోలేరు వాళ్ళు, బాత్రూంలో ఒంటరిగా లాక్ చేసుకుని స్నానం చేయడానికి భయం అన్నమాట. ఇంకా ఇలాంటి వాళ్ళే స్మోకింగ్ అడిక్షన్ అవుతుంది. ఇప్పుడు చాలామంది యంగ్స్టర్స్ స్మోక్ చేస్తున్నారు, అందరికీ తెలుసు స్మోకింగ్ is injurious, అన్ని టీవీ సినిమాలకు వెళ్తే అదే వేస్తుంటారు, మనకి అన్నీ తెలుసు, అందరికీ తెలుసు. కానీ ఎందుకు ఆపుకోలేకపోతామంటే ఆ ఎయిర్ ఎనర్జీ, గాలి ఎనర్జీ అనేది లోపలికి మనకి వెళ్ళనప్పుడు ఏదో ఒకటి బయట నుంచైనా పీల్చుకోవాలి, కాబట్టి ఈ అడిక్షన్కి వస్తారు పిల్లలు. పిల్లలు కానీ ఎవరైనా కానీ వదులుకోలేకపోతారనమాట. మనం పల్స్ బ్యాన్, ఇది చాలా కేసెస్ నేను చెన్నైలో చాలా చాలా కేసెస్ చేశాను. ఎందుకంటే పిల్లల్ని అలా అని చెప్పి తీసుకురారు, నీ కాన్సన్ట్రేషన్ వస్తుంది, ఎగ్జామ్కి మంచిగా చదువుతావు అని చెప్పి పేరెంట్స్ తీసుకొస్తారనమాట. తీసుకొచ్చినప్పుడు మనం అన్నీ దాంతోపాటు ఈ ఎనర్జీ కూడా బ్యాలెన్స్ అయినప్పుడు న్యాచురల్గా వాళ్ళు స్మోకింగ్ మానేసేవాళ్ళు.
చాలా విచిత్రంగా ఉండేది. అలా చేసి చేసి రీసెర్చ్గా తీసుకొని ఇలా జరుగుతుంది అనేది నేను ఈరోజు అంత కన్ఫర్మ్గా మాట్లాడగలిగింది. ఎన్నో వేల కేసెస్ అలా చేసాం కాబట్టి అంత కన్ఫర్మ్గా చెప్తున్నాం. అప్పుడు స్మోకింగ్ న్యాచురల్గా వాళ్ళు స్టాప్ చేసేస్తారు. ఇప్పుడు ఇక్కడ ఉన్నవన్నీ కూడా ఎవరైనా పిల్లలకి ఉందనుకోండి, ఫాదర్ మదర్లో ఇది ఇలాంటిది ఏదో ఒకటి ఉంటుంది క్యారెక్టర్. సో అప్పుడే పిల్లలకి అది అదే ఎనర్జీ లెవెల్ తీసుకొని ఇక్కడ ఏదో ఒకటి వస్తుంది. అన్నీ రావాలని ఏం రూల్ ఏం లేదు, ఏదో ఒకటో రెండో కూడా రావచ్చు, రాకుండా పోవచ్చు అనమాట. ఇంకా మనం వాటర్ది చూస్తాం. ఇప్పుడు వుడ్ ఎనర్జీ చూస్తాం. వుడ్ ఎనర్జీ లోపం, వుడ్ ఎనర్జీ మన లోపల ట్రావెల్ అవుతున్నప్పుడు ఎనర్జీ బ్లాకేజెస్లో తక్కువగా కానీ ఎనర్జీస్ లోపలికి వెళ్ళినాయి అంటే వీళ్ళు ఎలా ఉంటారు అంటే they cannot take a firm decision. అంటే ఇప్పుడు ఏదైనా ఒక డిసైడ్ చేస్తారు, దాని మీదే నిలబడరు వీళ్ళు. అంటూ ఉంటాం కదా మనం, మాట మీద నిలకడగా నిలబడరు వాళ్ళు అని చెప్తాం కదా. అది వాళ్ళు అంటే మనం ఇక్కడ వాళ్ళు అలా చేస్తారు అంటే అది వాళ్ళు తప్పు కాదు అని వస్తుంది జనరల్గా. వాళ్ళ ఎనర్జీ లెవెల్ అలా ఉంటుంది కాబట్టి వాళ్ళు అలా చేస్తారు. కానీ వాళ్ళని మనం సముదాయించడం అనేది కాదు. ఎనర్జీ లెవెల్ అలా ఉంటే వాళ్ళు మాట మీద నిలబడలేరు. ఆ ఎనర్జీ లెవెల్ బ్యాలెన్స్ అయితే వాళ్ళు ఒక మాట చెప్తే ఆ మాట మీద నిలబడతారు, న్యాచురల్గా జరిగిపోతాయి. వాళ్ళకి ఎవరు చెప్పక్కర్లేదు ఇలా చేయాలి అలా చేయాలని చెప్ప, అది న్యాచురల్గా జరుగుతుంది. ఎందుకంటే ఆ హ్యూమన్ బాడీలోని ఆ ఇంబ్యాలెన్సెస్ని కరెక్షన్ చేసుకుంటుంది కాబట్టి. వీళ్ళకి విపరీతమైన కోపం ఉంటుంది, యాంగర్ ఎక్కువ ఉంటుంది అనమాట. అండ్ వీళ్ళు చాలా షార్ట్ టెంపర్డ్ ఉంటారు, అనీజీనెస్ ఎక్కువ ఉంటుంది, ఫ్యాటిక్ ఉంటుంది, ప్యానిక్ ఉంటుంది, ఎక్కువగా ఫియర్ కూడా ఉంటుంది. వీళ్ళు నైట్లోనే వర్క్ చేస్తారు. వీళ్ళు ఎప్పుడు కూడా ఈ 1 to 3 నైట్లో వాళ్ళకి బాగా అలర్ట్ ఉంటారనమాట. ఇంకా పగలంతా వర్క్ చేయడానికి పెద్ద ఉండదు, పగలంతా లేవడమే మధ్యాహ్నం లేస్తారు, కానీ నైట్లో బాగా అలర్ట్గా ఉంటారు వీళ్ళు. ఈ వుడ్ ఎనర్జీ వచ్చేప్పటికి ఆల్కహాల్ అడిక్షన్ వచ్చేస్తుంది. ఇంకా disturbance in the memory, memory power చాలా తగ్గిపోతూ ఉంటుంది, డిస్టర్బెన్స్ వస్తుంది అనమాట. చేంజ్ డెసిషన్స్ క్విక్లీ, ఏ డెసిషన్ తీసుకున్నా మార్చేస్తూ ఉంటారు. ఈ డెసిషనే ఫైనల్ అని ఉండదు వీళ్ళ దగ్గర, అది మార్చేస్తూనే ఉంటారు. ఎప్పుడు ఫైనల్ అవుతుందో అది ఫైనల్ అయ్యేదాకా మనకు కూడా నిజం ఉండదు. సో ఇవన్నీ కూడా వుడ్ ఎనర్జీ ఇంబ్యాలెన్సెస్లో వస్తున్న క్యారెక్టర్స్ అన్నమాట. అంటే ఎయిర్ ఎనర్జీ చూడండి, ఎయిర్ ఎనర్జీ ఎక్కువ తక్కువ అయినప్పుడు వుడ్ ఎనర్జీని బాధిస్తుందని చెప్పాను. అలాగే ఇక్కడ ఉన్నవన్నీ క్యారెక్టర్స్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఇలా కూడా వీళ్ళు మారిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అందుకే స్మోక్ చేస్తున్న వాళ్ళు చాలామంది ఆల్కహాల్ అడిక్షన్ అయిపోతారు. ఇప్పుడు ఆల్కహాల్ అడిక్షన్ వాళ్ళని ఎంతో కౌన్సిలింగ్ తీసుకెళ్ళచ్చు, మనం ఎన్నో కౌన్సిలింగ్ ఇస్తాం, తీసుకోవద్దు మంచిది కాదు అన్నీ తెలుసు కదా, అందరికీ తెలుసు కదా, ఏది రైట్ రాంగ్ అనేది ప్రతి వాళ్ళకి తెలుసు. కానీ అక్కడ యాక్సెప్టెన్స్ మనకి లేదు. యాక్సెప్టెన్స్ ఎందుకు లేదు? ఎనర్జీ లెవెల్ బ్యాలెన్స్ లేదు కాబట్టి యాక్సెప్టెన్స్ లేదు మనకి.
కాబట్టి మనం 5 ఎలిమెంట్స్ని బ్యాలెన్స్ చేసుకునేటప్పుడు ఈ క్యారెక్టర్స్ అన్నీ కూడా ఏదైతే మైనసెస్ ఉన్నాయో అవన్నీ మనకు నార్మల్ అవుతూ, ఇప్పుడు మనం యంగ్ ఏజ్లో ఉన్న వాళ్ళకి అనుకోండి, యంగ్ ఏజ్లో ఉంటే వాళ్ళకి ఇంకా పెళ్లి కాలేదు, వాళ్ళ పుట్టబోయే బేబీస్ని మనం హెల్దీ తీసుకొచ్చేయచ్చు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఇంట్రెస్ట్ ఏంటంటే మనమంతా చేసుకొని హెల్దీ లైఫ్ లివ్ చేసేస్తాం. ఇంకా కొత్త జనరేషన్ని మనం హెల్దీగా తీసుకురావడానికి మన వల్ల అయినంత శాతం మనం కృషి చేస్తే యంగ్స్టర్స్ అంటే పిల్లలకి మనం, చిన్న పిల్లలకి మనం పల్స్ బ్యాలెన్సింగ్ చేయించాలి, నాడీ బ్యాలెన్సింగ్ చేయించాలి. తర్వాత తర్వాత నేనే చెప్తాను మీరు ఇంట్లో ఎట్లట్లా చేస్తే వాళ్ళు బ్యాలెన్స్డ్గా ఉంటారు అనేది. ఆ బేబీస్ చాలా మంచి ఎనర్జీ బేబీస్కి ఎలా పుడతారు, హెల్దీ బేబీస్కి ఎలా పుడతారు అన్నదంతా కూడా it's study అనమాట. నార్మల్గా మనం నేర్చుకునేది, ఇదేం పెద్ద స్టడీ ఏం లేదు, ఏమీ లేదు, ఉండదు. దీనిలో ఫుడ్ రెస్ట్రిక్షన్స్ ఉండదు, ఏమీ ఉండదు. చాలా easy way of maintaining the health అనమాట. సో I think కొంచెం అర్థమై ఉంటుంది అనుకుంటా. డిజీజ్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అని అంటే వూంబ్లో నుంచి స్టార్ట్ అవుతుంది. బయట నుంచి వచ్చేవి ఏంటంటే ఒక కోల్డ్, కాఫ్, ఫీవర్, ఇలాంటి వైరల్ ఫీవర్స్, టైఫాయిడ్ ఇలాంటి బయట నుంచి వచ్చాయి. మిగతా ఏ డిసీజ్ వచ్చినా కూడా మన ఫాదర్ మదర్ దగ్గర నుంచి ఇవన్నీ కూడా మనకి ఎనర్జీ లెవెల్ మూలంగా మనకి ట్రాన్స్ఫర్ అయినాయి. Thank you.